పిచ్చుక నేర్పిన పాఠం. Dear friends, today we are going to okay ఈరోజు మనం పిచ్చుక నేర్పిన పాఠం గురించి తెలుసుకుందాం. ఈ ఇక్కడ చూసుకుంటే
పంపినా మరి మెసేజ్?
యువకుడొకడు ఒక జ్ఞాని వద్దకు వెళ్ళాడు. అతడు జ్ఞానితో ఇలా చెప్పాడు, అయ్యా, ఈ ఊళ్ళో నాకు పని దొరకలేదు. ఇప్పుడు నాకు ఆదాయానికి మార్గం ఏదీ లేదు. కాబట్టి నేను సుదూరంలో ఉన్న పెద్ద నగరానికి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటాను. అందు నిమిత్తం నేడు నేను మన ఊరి నుండి బయలుదేరాలను బయలుదేరుతున్నాను. నేను మళ్ళీ ఈ నగరంలో నాకు ఒక మంచి ఉద్యోగం లభించి, నేను వెళ్ళే నగరంలో నాకు మంచి ఒక మంచి ఉద్యోగం లభించి అక్కడ నేను జీవితంలో స్థిరపడాలని నన్ను ఆశీర్వదించండి. జ్ఞాని ఆ యువకుడిని మనసారా ఆశీర్వదించి పంపించాడు. కొన్ని రోజులు గడిచాక జ్ఞాని అదే ఊళ్ళో ఆ యువకుడిని మళ్ళీ చూసి ఆశ్చర్యపోయాడు. ఆ యువకుడు వద్దకు వెళ్ళి ఆ జ్ఞాని, నాయన, నువ్వు ఇంకా ఆ నగరానికి బయలుదేరి వెళ్ళలేదా? నువ్వు నన్ను కలుసుకున్న రోజునే ఉద్యోగార్థం ఊరు విడిచి వెళుతున్నట్లు చెప్పావే అని అడిగాడు. అందుకు ఆ యువకుడు ఇలా జవాబిచ్చాడు, అయ్యా, నేను ఆ రోజునే అప్పుడే బయలుదేరా దేరాను. దారిలో నిర్మానుష్యమైన ఎడారి వంటి ప్రాంతం తారసపడ్డది. అక్కడ ఒక ఈత చెట్టు నీడన కాసేపు విశ్రాంతి కోసం కూర్చున్నాను.
ఏం చెప్తారు కానీ.
అక్కడ నేను ఒక దృశ్యం చూశాను. నేను కూర్చున్న చోటికి కాస్త దూరంలో ఒక చెట్టు క్రింద కాలు విరిగిన ఒక పిచ్చుక ఆకలితోనూ అమిత బాధతోనూ నడవలేక తల్లడిల్లిపోతుండడం కంటపడింది. అది ఎలా బతకగలదు అని ఆలోచిస్తూ ఉండిపోయాను. ఇలా నా ఆలోచనలు సాగుతుండగా ఎక్కడి నుంచో మరో పిచ్చుక వచ్చింది. అది తన నోటితో ఆహారాన్ని తెచ్చి కాలు విరిగిన పక్షి నోట్లో పెట్టి తినిపించింది. అది చూసి నేను, ఆహా, కాలు విరిగిన ఈ పిచ్చుకకు కూడా ఆహారం లభించడానికి భగవంతుడు ఒక ఏర్పాటు చేసి ఉంచాడే. అలాంటప్పుడు మనిషిని నేను జీవితంలో భగవంతుడు నాకు ఒక ఏర్పాటు చేయకుండా ఉంటాడా అని అనుకొని ప్రయాణం రద్దు చేసుకుని మన ఊరికే తిరిగి వచ్చేశాను. అంతా విన్న ఆ జ్ఞాని, నాయన, నువ్వు ఎందుకు ఆ కాలు విరిగిన పిచ్చుకలా ఉండాలని ఆలోచి ఆశిస్తున్నావు? తన శ్రమతో తన ఆహారాన్ని సముపార్జించుకొని మరో పిచ్చుకకు కూడా ఆహారం తీసుకువచ్చిన ఔదార్యం గల ఆ రెండవ పిచ్చుకగా ఉండాలని నువ్వెందుకు ఆశించడం లేదు అని ప్రశ్నించాడు. ఇతరుల శ్రమతో జీవించాలి అని అనుకోవడం హీనాతి హీనం. తన స్వకీయ శ్రమతో జీవిస్తూ ఇతరులకు కూడా సహాయపడాలని ఆశించాలి, ఆకాంక్షించాలి. అప్పుడే మనిషి జీవితానికి సార్థకత చేకూరుతుంది. కృతజ్ఞతలు ఫ్రెండ్స్, ధన్యవాదాలు. Please subscribe and share.